Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మను స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. 2వ తెస్సలోనికయులు 3వ అధ్యాయం 3వ వచనము. మనము నమ్ముకున్న దేవుడు నమ్మదగినవాడు. మనము నమ్మదగని వారమైనను ఆయన మన పక్షాన నమ్మదగిన దేవుడులానే ఉన్నాడు. మనము ఆపత్కాలంలో కూడా నమ్మదగిన దేవుడు. మనము ఆయనను నమ్మాము కనుక మన జీవితాలను స్థిరపరుస్తాడు. మనము మనం చేసే పనిని బట్టో ఆలోచనలను బట్టో కాదు గాని మనలను మాత్రం ఆయనే స్థిరపరచగలడు. స్థిరపడేంత వరకు ఆయనే మనకు ఆశ్చర్యకరంగా సహాయం చేస్తాడు. ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించాడు. ఆశ్రయించిన అంతకాలం అతనిని వర్ధిల్లజేశాడు. ఈరోజు మనము కూడా ఆయనను ఆశ్రయించిన ఎడల మనలను ఆయన స్థిరపరచి వర్ధిల్లజేసే దేవుడు. అయితే దుష్టుడు మనల్ని ఏదో ఒకటి చేయాలని ప్రయత్నిస్తుంటూనే ఉంటాడు. ఆ దుష్ట ప్రయత్నాల నుండి కూడా ఆయనే మనల్ని కాపాడుతాడు. దావీదుని 14 సంవత్సరములు సౌలు చేతిలో నుండి కాపాడుతూనే వచ్చాడు. నిన్ను నన్ను సమస్త దుష్టత్వం నుండి ఆయనే కాపాడునుగాక. నీ జీవితాలలో నీవు పడుతూ లేస్తూ ఉన్న పరిస్థితులన్నీ ఆయనే స్థిరపరచును. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.